హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో మనం వినబోయే కథ ఏంటో తెలుసుకునే ముందు మీ అందరికీ కూడా నాది చిన్న రిక్వెస్ట్. కొత్తగా మన ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని మంచి మంచి కథలు వినాలనుకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరి ఇప్పుడు లేట్ చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. అమ్మా, అలా మొండిగా నాతో వాదించుకుంటే నా మాట విని నా వెంట రావచ్చు కదా అడిగింది శ్రావణి. చెప్పాను కదమ్మా, ఈ ఇంటిని విడిచి నేను ఎక్కడికి రాను అని. అనవసరంగా నా గురించి ఆలోచించి అల్లుడు గారిని, పిల్లల్ని ఇబ్బంది పెడుతున్నావు. ఒంటరిగా ఉన్నంత మాత్రాన ఇక నాకు వచ్చిన ఇబ్బంది ఏమీ లేదు, కానీ నువ్వు బయలుదేరి శ్రావణి అంది అన్నపూర్ణ. ఎన్నిసార్లు చెప్పినా మళ్ళీ అదే మాట. అన్నయ్యని తీసుకెళ్ళినంత మాత్రాన నాతో రావటానికి ఏమైందమ్మా? ఒకవేళ మా ఇంటికి వస్తే అల్లుడు ముందు చిన్నతనంగా ఉంటుందని ఆలోచిస్తున్నావా? ఇన్నేళ్ళైంది మా పెళ్ళయి, ఆయన మనసేంటో నీకింకా అర్థం కాలేదమ్మా. ఇప్పుడు కూడా అత్తయ్య గారిని అలా ఒంటరిగా వదిలేకపోతే మన ఇంటికి తీసుకురావచ్చు కదా శ్రావణి అంటేనే వచ్చానమ్మా. నువ్వు రానన్న ప్రతిసారి వెళ్తున్నానే కానీ ఆ తర్వాత నా ప్రాణమంతా నీ మీదే. అమ్మ ఒంటరిగా ఎలా ఉందో ఏంటోనని. నేను ఇంతగా నీ గురించి ఆలోచిస్తుంటే నువ్వు ఒక్కసారైనా నా గురించి ఆలోచిస్తున్నావమ్మా అడిగింది శ్రావణి. కూతురు అడిగిన ప్రశ్నకి అన్నపూర్ణ, ఆలోచించాను కాబట్టే నేను ఎక్కడికి రానంటున్నానమ్మా. నువ్వెందుకు ఈ అమ్మని అర్థం చేసుకోవట్లేదు అడిగింది అన్నపూర్ణ. ఏంటమ్మా, ఏంటి నువ్వు నా గురించి ఆలోచించింది? నాన్న పోయిన దగ్గర నుండి ఒంటరిగా కష్టపడుతూ మమ్మల్ని ఇంత వాళ్ళం చేశావు. అలాంటి నిన్ను ఈ వయసులో చూసుకోవాల్సిన బాధ్యత మాది కాదా? అన్నయ్యలిద్దరూ అంటే విదేశాల్లో ఉన్న కారణంగా నిన్ను తమతో తీసుకెళ్ళడానికి మొహం చాటేశారు. నేనుంటుంది హైదరాబాద్లోనే కదా. ఈ వయసులో ఒక్కదానివే ఇలా ఊళ్ళో ఉండకపోతే నా దగ్గరికి రావచ్చు కదమ్మా. పిల్లల్ని చూసుకుంటూ హాయిగా ఉండొచ్చు. మాకెవరికీ భారం కాకూడదనే ఆలోచనతో నీకు వయసు అయిపోతున్న విషయం మర్చిపోతున్నావు. రేపు నీకేదైనా జరగరాని జరిగితే నా మాట విని నాతో వచ్చేయమ్మా అని తల్లిని బ్రతిమలాడుతుంది శ్రావణి. అన్నపూర్ణ భర్త రాజశేఖరం రెవెన్యూ శాఖలో ఉద్యోగం చేస్తుండేవాడు. అన్నపూర్ణ రాజశేఖరం దంపతులకు ముగ్గురు సంతానం. పెద్ద కొడుకు పార్థు, రెండోవాడు రఘు, కూతురు శ్రావణి. రాజశేఖరం ఉద్యోగంలో బదిలీలున్న కారణంగా తన భార్య పిల్లల్ని తమ సొంతూరైన రాఘవపురంలో తల్లిదండ్రుల వద్ద ఉంచి సెలవులు దొరికినప్పుడు వచ్చెళ్తుండేవాడు.
రాజశేఖరంది పెద్ద కుటుంబం. తల్లిదండ్రులు, మరోవైపు ముగ్గురు తోడబుట్టిన అక్కాచెల్లెలు ఉండటంతో ఓవైపు పిల్లల ఆలనా పాలనా, వాళ్ళని చదివించటం, మరోవైపు అత్తామామల్ని, ఇంటికొచ్చిపోయే బంధువులు, ఆడపడుచుల బాగోలు చూడటంతో అన్నపూర్ణకి క్షణం తీరికనేది ఉండేది కాదు. అలా చూస్తుండగానే పార్థు రఘులది పాఠశాల చదువు పూర్తయి కాలేజీలోకి అడుగుపెట్టారు. శ్రావణి 9వ తరగతి చదువుతుంది. తన పిల్లలందరినీ బాగా చదివించి మంచి ఉద్యోగాల్లో స్థిరపడితే చూడాలనేది రాజశేఖరం కోరిక. కాలేజీ చదువుల కోసం పార్థు రఘులిద్దరినీ హైదరాబాద్లోని ఓ కాలేజీలో చేర్పించాడు. పార్థుది ఇంటర్ 2వ సంవత్సరం, రఘుది ఇంటర్ మొదటి సంవత్సరం పూర్తి కావస్తుంది అన్న లోపే రాజశేఖరం హఠాత్తుగా అనారోగ్య కారణంగా కాలం చేశాడు. భర్త ఇక లేడనే విషయం విని అన్నపూర్ణ తట్టుకోలేకపోయింది. చెట్టులా నీడనిస్తున్నాడు అనుకున్న తమ కొడుకు తమ కళ్ళ ముందే కాలం చేయటంతో రాజశేఖరం తల్లిదండ్రులు గుండెలు అవిసేలా ఏడ్చారు. ఓవైపు అత్తమామలు, మరోవైపు చదువు పూర్తి కాని పిల్లలు. అంతకుముందు కూడా అందరి బాధ్యతలు తనే చూసుకుంటున్నా తన వెనకాల భర్త ఉన్నాడన్న ధైర్యం. ఆర్థిక ఇబ్బందులు లేకున్నా పిల్లలందరినీ తమ కాళ్ళ మీద నిలబడేలా చేయాలనే బాధ్యతే అన్నపూర్ణకి అత్యంత భారంగా తోచింది. భర్త లేడనే బాధని దిగమింగుకుని భర్త కోరిక మేరకు తన పిల్లలందరినీ ఉన్నత స్థాయికి చేర్చాలని బలంగా నిర్ణయించుకుని ఎప్పటికప్పుడు వాళ్ళని ప్రోత్సహిస్తూ పార్థుని ఇంజనీరింగ్, రఘుని డాక్టర్ చదివించింది. చదువు పూర్తయిన వెంటనే కొడుకులిద్దరూ విదేశాల బాట పట్టారు. శ్రావణిది పీజీ పూర్తయిన వెంటనే ఓ మంచి సంబంధం రావడంతో పెళ్లి జరిపించింది. ఆ తర్వాత 2 సంవత్సరాలకి కొడుకులిద్దరికీ తగిన సంబంధాలు చూసి పెళ్లి చేసి తన బాధ్యత పూర్తి చేసుకుంది అన్నపూర్ణ. వయసైపోయిన కారణంగా అత్తమామలు కాలం చేయటం, పిల్లలందరూ ఎవరికి వాళ్ళు స్థిరపడటంతో అన్నపూర్ణ ఒంటరిదైపోయింది. 2 సంవత్సరాలకో 3 సంవత్సరాలకో ఒకసారి ఇండియాకొచ్చి తల్లిని చూసి వెళ్ళటం తప్పితే పార్థు రఘులు తల్లిని తమ వెంట రమ్మని అడిగింది లేదు. అమ్మ బాధ్యత అన్నయ్యలిద్దరిలో ఎవరో ఒకరు తీసుకుంటారని ఎదురు చూసిన శ్రావణి 5 సంవత్సరాలు గడిచినా తల్లి బాధ్యత పట్టించుకొని తన ఇద్దరు అన్నయ్యని దృష్టిలో ఉంచుకుని అన్నపూర్ణని తన వెంట రమ్మని అడిగింది. అందుకు అన్నపూర్ణ పిల్లనిచ్చిన ఇంటికి పుట్టింటోళ్ళు చుట్టపు చూపుగా వెళ్ళాలి తప్ప అక్కడే ఉండిపోకూడదు శ్రావణి అని తన దగ్గర ఉండటానికి నిరాకరించింది.
శ్రావణికి తన తల్లి ఒంటరిగా ఉంటుంది, ఎలా ఉంటుందో ఏంటోననే ఆలోచన వచ్చిన ప్రతిసారి అన్నపూర్ణను తన వెంట రమ్మని కోరటం, అన్నపూర్ణ రానని చెప్పడం సాధారణమైపోయింది. ఈసారి కూడా అన్నపూర్ణకి ఒంట్లో కాస్త నలతగా ఉందని తెలిసి శ్రావణి పరిగెత్తుకొచ్చింది. నాకేం పర్వాలేదమ్మా, నువ్వు వచ్చి 4 రోజులైంది. అక్కడ అల్లుడు గారు పిల్లలు ఇబ్బంది పడుతుంటారు, బయలుదేరి శ్రావణి అనటంతో, ఎందుకమ్మా నా దగ్గర వచ్చి ఉండమని అడిగిన ప్రతిసారి రానని మొండి చేస్తున్నావు? కొడుకులు తమకు దూరంగా ఉన్న తల్లిదండ్రులు ఎంతమంది కూతుళ్ళ దగ్గర ఉండట్లేదు అని అంతే మొండిగా శ్రావణి వాదించినా అన్నపూర్ణ రానని చెప్పడంతో శ్రావణిక చేసేదేమీ లేక తిరిగి హైదరాబాద్కి వెళ్ళిపోయింది. ఇంతకాలం ఏదో ఒకరోజు తల్లి తన మాట విని వస్తుందని ఎదురు చూసిన శ్రావణి అన్నపూర్ణ రానని చెప్పడంతో అమ్మకి మునుపట్ల ఆరోగ్యం బాగుండట్లేదు, ఇంతమంది పిల్లల ఉండి కూడా అమ్మకి ఒంటరితనాన్ని దూరం చేయటం లేదు, ఇక లాభం లేదనుకున్న శ్రావణి తన ఇద్దరన్నయ్యలకు ఫోన్ చేసి, అంతకు ముందులా అమ్మ ఆరోగ్య పరిస్థితి ఉండట్లే అన్నయ్య, మీ ఇద్దరిలో ఎవరో ఒకరు అమ్మ బాధ్యత తీసుకోవాలి అని కోరింది. అందుకు పార్థు, నీకు తెలుసు కదా శ్రావణి, నేను మీ వదిన ఇద్దరం ఉద్యోగాలకు వెళ్ళేవాళ్ళం. పైగా మన ఇండియాలో లాగా ఇరుగు పొరుగు వాళ్ళు కూడా అమ్మతో మాట్లాడటానికి ఉండరు. ఇలాంటి పరిస్థితుల్లో అమ్మని ఇక్కడ ఉంచి ఇబ్బంది పెట్టడం కన్నా అమ్మని ఇండియాలో ఒంటరిగా ఉంచటం మేలు అనటంతో శ్రావణి తన చిన్నన్నయ్య రఘుకు ఫోన్ చేసి తనని తన వెంట తీసుకువెళ్ళమని కోరింది. అందుకు రఘు, నాకు ఇప్పటికిప్పుడు ఇండియాకి రావటం అంటే కుదరదు శ్రావణి, ఈసారి వచ్చినప్పుడు అందుకు కావాల్సిన ఏర్పాట్లు చేసి అమ్మని నా వెంట తీసుకెళ్తానని చెప్పడంతో శ్రావణి మనసు కాస్త తేలికపడింది. అలా సంవత్సరం గడిచింది. శ్రావణికి చెప్పినట్టే రఘు ఈసారి ఇండియాకు వచ్చినప్పుడు తల్లిని తన వెంట అమెరికాకు తీసుకెళ్ళడానికి కావాల్సిన ఏర్పాట్లు పూర్తి చేసి అన్నపూర్ణని తన వెంట అమెరికాకు తీసుకెళ్లాడు. రఘు భార్య దివ్య కూడా డాక్టరే అవటంతో హాస్పిటల్ పేషెంట్స్ అంటూ 24 గంటలు ఇద్దరు బిజీగానే ఉండేవారు. దివ్యకి టైం దొరికినప్పుడేదో వంట చేశాను అనిపించి సమయం లేనప్పుడు బయట నుంచి ఆర్డర్ చేసిన భోజనం పిల్లలకు పెట్టడం గమనించిన అన్నపూర్ణ, బయట నుంచి తెప్పించే ఈ పిజ్జా బర్గర్ల వల్ల పిల్లల ఆరోగ్యం ఏం కాను, నాకు కూడా ఇలాంటివన్నీ తిని తిని నోరంతా చప్పబడిపోయింది. నేను ఎలాగూ ఖాళీగానే ఉంటున్నాను కదా, ఈ రోజు నుండి వంట పని నేనే చూసుకుంటాను. పాపం దివ్య ఒకతే ఎన్ని పనులు చేయగలదు అనుకున్న అన్నపూర్ణ ఆ రోజు నుండి తానే వంట చేయడం ప్రారంభించింది. గుత్తి వంకాయ, పప్పుచారు, రసం, ముద్దపప్పు ఇలా రోజు రకరకాల వంటలు చేయడంతో రఘు పిల్లలు వేలు చప్పరించుకు తింటున్నారు. అబ్బా, ఎన్ని రోజులైందో ఇలాంటి భోజనం తిని అని.
అలా రఘు పిల్లలిద్దరూ రోజు అన్నపూర్ణ చేసే పిండి వంటలు తింటూ రాత్రిపూట నానమ్మ చెప్పే కథలు వింటూ తన దగ్గరే నిద్రపోతున్నారు. ఒకటి రెండుసార్లు సెలవు దినాల్లో దివ్య వంట చేసి పిల్లలకు పెట్టబోతే, మమ్మీ దీనికన్నా నానమ్మ చేసేవే బాగుంటాయి అనటంతో దివ్య మనసు నొచ్చుకుంది. ఆ సంఘటనతో అత్తగారు వచ్చినప్పటి నుంచి ఇంట్లో తన ప్రాముఖ్యత తగ్గినట్టు అనిపించి ఓ రోజు అత్తగారితో, ఏదో కొన్ని రోజులు ఉండాలని చుట్టపు చూపుగా వచ్చిన మీకు ఇవన్నీ ఎందుకు అత్తయ్య, ఇక నుంచి ఇవన్నీ నేనే చూసుకుంటాను, మీ పనులు మీరు చూసుకోండి అనటంతో అన్నపూర్ణ మనసు చివుక్కుమంది. పక్కనే రఘు ఉన్న మాట మాత్రమేనా, అదేంటి దివ్య అలా అంటున్నావు, ఇక మీదట అమ్మ మనతో పాటే కదా ఉండబోయేది, అయినా అమ్మ ఇంటి పని పిల్లల్ని చూసుకుంటే అందులో తప్పే ఉంది అనకుండానే అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. కొడుకు కోడలి ప్రవర్తన అర్థం కాని అన్నపూర్ణ అలాగే చూస్తుండిపోయింది. ఆ రోజు నుండి కోడలు ఇంట్లో లేనట్టు తప్పితే మునుపట్ల పిల్లలతో ఎక్కువసేపు చనుగా ఉండటం, కథలు చెప్తూ నిద్రపుచ్చటం లాంటివి చేయటం మానేసింది. అలా ఓ 10 రోజులు గడిచాయి. ఓ ఆదివారం రోజున అప్పటిదాకా బయట లాన్లో కూర్చున్న అన్నపూర్ణ ఇంట్లోకి వస్తుంటే కొడుకు కోడలు తన గురించి ఏదో మాట్లాడుకున్నట్టు వినబడి గది బయటే ఆగిపోయింది. ఇంకా ఎన్ని రోజులు ఈవిడ గారితో ఈ తలకాయ నొప్పి? మీ అమ్మ మరీ ఇంత పాతకాలం నాటి మనిషిని తెలిస్తే అసలు ఇక్కడ రావడానికి నేను ఒప్పుకునేదాన్నే కాదు అంది దివ్య. అందుకు రఘు, అమ్మ విషయంలో నువ్వు ఇలా ఫీల్ అవుతావని తెలిస్తే నేను కూడా అమ్మని ఇక్కడ తీసుకొచ్చేవాడిని కాదు దివ్య. అయినా ఇదంతా శ్రావణి బలవంతం చేయటం వల్లే. ఇంకొన్ని రోజులు ఓపిక పట్టు దివ్య, 6 నెలలైనా గడవక ముందే ఆ అమ్మని తిరిగి ఇండియాకి పంపిస్తే బాగుండదు. ఆ తర్వాత అమ్మకి ఇక్కడ వాతావరణం సరిపోవటం లేదనో, రోజంతా ఒంటరిగా ఉండలేకపోతుందని చెప్పి ఇండియాకి పంపించేద్దాం అన్న కొడుకు కోడలు సంభాషణ విన్న అన్నపూర్ణ మనసు బరువెక్కింది. ఇన్ని రోజులు కూతురింట్లో ఉంటే మర్యాదగా ఉండదనుకునే అన్నపూర్ణకు వయసైపోయిన తల్లిదండ్రులకు కొడుకింట్లో కూడా కనీస గౌరవ మర్యాదలు దక్కవని అర్థమైంది. కొడుకు కోడలి మాటలు విన్న దగ్గర నుండి అన్నపూర్ణకి మనశ్శాంతి కరువైంది. వెంటనే అక్కడి నుంచి తిరిగి ఇండియాకి రావాలనిపించినా రఘు అన్న మాటలు గుర్తొచ్చి ఆ నెల రోజులు అతి కష్టంగా భరించి కొడుకు తనతో తిరిగి నేను ఇండియాకి పంపిద్దాం అనుకుంటున్నావు అమ్మా అని చెప్పేలోపే అన్నపూర్ణ తన చిన్న కొడుకు రఘుతో, ఒరే రఘు, నాకెందుకో ఇక్కడి వాతావరణం సరిపడటం లేదురా, పైగా మన ఊరు, అక్కడి మనుషులు గుర్తొస్తున్నారు, నన్ను తిరిగి ఇండియాకి పంపించి ఏర్పాటు చేయమని అడగడంతో వారం రోజుల్లోనే అన్నపూర్ణ తిరిగి ఇండియాకి రావడానికి గల ఏర్పాట్లు పూర్తయ్యాయి.
రఘు శ్రావణికి ఫోన్ చేసి, అమ్మ ఇక్కడ ఉండలేకపోతుంది శ్రావణి, నన్ను ఇండియాకి పంపించి ఏర్పాటు చేయమని బలవంతం చేస్తేను అమ్మని పంపించక తప్పట్లేదు. ఎయిర్పోర్ట్కి వచ్చి అమ్మని రిసీవ్ చేసుకోమని చెప్పి రఘు ఫోన్ పెట్టేశాడు. ఏమైందమ్మా, నా దగ్గర ఎలాగో ఉండనన్నావు, అన్నయ్య దగ్గరైనా ఉంటావనుకుంటే 6 నెలలు తిరగకుండానే ఎందుకమ్మా ఇలా వచ్చేసావు అడిగింది శ్రావణి. కూతురు ముందు తన కొడుకు కోడల్ని తక్కువ చేసి చెప్పడం ఇష్టం లేక, ఇంతకాలంగా ఇక్కడి వాతావరణం, మనుషుల మధ్య అలవాటైన నేను అమెరికాలో ఉండలేకపోయాను శ్రావణి. పాపం రఘు వాడి భార్య నన్ను అక్కడే వాళ్ళతో పాటే ఉండమని, అందుకు అదేదో వీసా కూడా అప్లై చేస్తామన్నారు. కానీ నాకే ఉండాలనిపించకొచ్చేశాను అని చెప్పింది అన్నపూర్ణ. అంతకుముందు ఎప్పుడైనా శ్రావణి బలవంతం మీద కూతురింటికి వచ్చిన అన్నపూర్ణ 2-3 రోజులకు మించి ఉండేది కాదు. అలాంటిది ఈసారి 15 రోజులకు పైగానే కూతురింట్లో ఉండి, ఇక నేను వెళ్ళొస్తాను శ్రావణి, మన ఇంటిని విడిచొచ్చి ఆ నెలలకు పైగానే అయింది అంది అన్నపూర్ణ. ఎలాగూ అంతకు మించి తల్లి తన దగ్గర ఉండని తెలిసి శ్రావణి చివరి ప్రయత్నంగా అడిగి చూసింది. అందుకు అన్నపూర్ణ, లేదమ్మా, మళ్ళీ ఈసారి ఎప్పుడైనా వస్తానులే, నా గురించి అనవసరంగా నువ్వేం కంగారు పడకు అని చెప్పి ఊరికి బయలుదేరింది. శ్రావణి ఊహించినట్టు అన్నపూర్ణ వెళ్ళింది తన ఇంటికి కాదు, తన చివరి రోజులను తన లాంటి కొడుకుల ఆదరణ కరువై ఎంతోమంది ఆశ్రయం పొందుతున్న ఓ వృద్ధాశ్రమానికి. మరి ఇదండి రోజు కథ. ఈ కథపై మీ విలువైన అభిప్రాయాన్ని నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. అలాగే ఈ కథ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినాలనుకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మరొక మంచి కథతో కలుసుకుందాం. Thanks for listening.